హలో అందరికీ, ముందుగా మీ అందరికీ వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. వినాయక చవితి పండగ అనగానే స్వామివారి అలంకరణ, బయట సందళ్ళు, మండపాలు, అలాగే ఉత్సవాలు, ఆనందాలు అని ఎలా గుర్తొస్తుందో దాంతో పాటుగా వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రసాదం రెసిపీస్ కూడా అంతే బాగా గుర్తొస్తూ ఉంటాయి కదండి. మరి వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల తాలికల పాయసం అయితే నేను నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో లాంగ్ వీడియో పోస్ట్ చేసేసానండి. దాని యొక్క లింక్ అయితే కింద టైటిల్లో ట్యాగ్ చేస్తాను, ఓపెన్ చేసి చూసేయండి. కొత్తగా చేద్దాం అనుకున్న వాళ్ళైనా, కొత్తగా ఫస్ట్ టైం ట్రై చేద్దాం అనుకునే వాళ్ళకైనా, మళ్ళీ మళ్ళీ చూసి చేద్దాం అనుకునే వాళ్ళకైనా ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అవుతుందని నా ఒపీనియన్. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో వినాయకునికి ఈ చవితి పండగకి ఆయనకి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాల తాలకల పాయసం చేసి పెట్టండి. రెసిపీ నచ్చితే, షార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఆ వినాయకుని దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి.